హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. Vinayaka Chavithi పండుగ వస్తుంది కదా, ఈ వినాయక చవితికి ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ప్రసాదం మోదకాలు చేయండి, భలే ఉంటాయి. పువ్వుల్లాగా విచ్చుకునే ఈ మోదకాలని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. 20 నుంచి 25 నిమిషాల్లో ఫస్ట్ టైం చేసినా సరే ఒక్క మోదకం కూడా ఓపెన్ అవ్వకుండా పగలకుండా చక్కగా నీట్గా వస్తుంది. ప్రతి మోదకం కూడా పువ్వులాగా విచ్చుకుంటుంది. చూడటానికి కూడా చాలా బాగుంది కదా. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఈ మోదకాలు కూడా ఒకటనమాట. ఇలా చేసుకున్నారంటే ఇంటిలో పాది ఇష్టంగా తింటారు. ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కాస్త హీట్ అయిన తర్వాత దాంట్లోని మీకు కావాల్సినంత జీడిపప్పునైతే వేసుకొని కాస్త మంచి రంగు వచ్చే వరకు వేయించుకోండి. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా కిస్మిస్ని కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా జీడిపప్పు కిస్మిస్ మంచిగా వేగిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఎంత మంచిగా వేయించుకుంటే అంత బాగుంటుంది వీటి టేస్ట్ అనేది. ఇక్కడ ఇవి మాత్రమే వేయాలని నేనైతే చెప్పట్లేదు, ఆప్షనల్ అండి. ఇంకా మీరు ఏదైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి అంటే యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. బాదం, పిస్తా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. వేయించిన జీడిపప్పు కిస్మిస్ని వేరే ఒక బౌల్లోకి తీసేసి అదే నెయ్యిలోని మనకు కావాల్సినంత బెల్లంని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు బెల్లంని అయితే తీసుకుంటున్నాను. ఇలా బెల్లం మొత్తం అయితే ఒకసారి బాగా కలుపుకుంటే చక్కగా కరిగిపోతుంది. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. ఇలా బాగా నురుగు వస్తుంది. ఇలా నురుగు వచ్చింది అంటే బెల్లం మంచిగా వచ్చి చక్కగా కరిగిపోయి మంచిగా పాకం వస్తున్నట్లండి. దీనికి ఎక్కువ పాకం కూడా రావనవసరం లేదు. మంచి ఫ్లేవర్ కోసం ఒక యాలుక్కాయనైతే కొట్టి వేసుకుంటున్నాను. ఇలా యాలుక్కాయ కొట్టి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నురగ అనేది బాగా వస్తున్నప్పుడు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతోని ఒక కప్పు కొబ్బరి తురుమునైతే తీసుకుంటున్నాను. ఇది పచ్చి కొబ్బరి తురుము. వెనక పక్క ఉన్న బ్లాక్ పార్ట్ అంతా మొత్తం తీసేసుకొని ఈ విధంగా తురుముకుంటే చేసుకున్నప్పుడు మోదకాలు చాలా బాగుంటాయి. ఈ విధంగా తురిమేసుకున్న కొబ్బరిని కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ కొబ్బరి ఈ బెల్లం అనేది కొంచెం దగ్గర పడాలి. ఈ బెల్లంలో కొబ్బరి కొంచెం వేగిపోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ బెల్లం మొత్తం కొబ్బరి పీల్చేసుకొని చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా మనం వేసిన నెయ్యి అయితే రిలీజ్ చేస్తుంది. ఈ విధంగా కొబ్బరి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లారనిచ్చుకోవాలి. ఇది చల్లారేలోపు పైన మోదకాలకి పిండి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకొక బాణీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో పిండిని కూడా తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకుంటున్నాను. మోదకాలు అనేవి సాఫ్ట్గా రావాలి అంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం టేస్ట్ కోసం బెల్లం అయితే వేసుకుంటున్నాను. చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి, టేస్ట్ని బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి. ఇలా బెల్లం కాస్త కరిగే వరకు ఇలా కాస్త తిప్పుకోండి. బెల్లం కొంచెం కరిగిపోయిన తర్వాత వాటర్ అనేది ఒక పొంగు అయితే రావాలండి. ఇలా కాస్త పొంగు వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని అయితే వేసుకోండి. ఇది బయట సూపర్ మార్కెట్స్లోనే దొరుకుతుంది, మనం ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా బియ్య పిండి మొత్తాన్ని వేసేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసి ఇది కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఇలానే కలిపేసి మూత పెట్టామంటే చక్కగా పిండి అనేది మగ్గిపోతుంది. ఇలా మగ్గిన పిండిని 5-10 నిమిషాల పాటు పక్కన ఉంచేసి కాస్త చేతితో పట్టుకోగలం అన్నప్పుడు ఈ విధంగా అయితే మద్దం చేస్తూ కలపండి. ఆల్రెడీ మనం నెయ్యి వేసాం కాబట్టి చేతికైతే ఎక్కువైతే అంటుకుపోదు. ఏమైనా వాటర్ పడతాయి అనిపిస్తే 1-2 స్పూన్లు మాత్రమే వేసుకోండి. మనం ఆల్రెడీ బెల్లం వేసాం కాబట్టి పైన ఉన్న పిండి అనేది చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కొబ్బరిని ఇలా కాస్త చేత్తో పట్టుకోగలం అన్నప్పుడు మాత్రమే తీసుకొని చూపించిన విధంగా ఉండలు అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, కొబ్బరిలో నుంచి వచ్చిన నూనె కూడా బయటకు వచ్చేసి నెయ్యి నూనె ఎట్లా అంటుతుందో చేతికి. అందుకే ఈ మోదకాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉండలన్నీ చేసి పక్కన ఉంచిన తర్వాత ఇలా బియ్యం పిండిని ఇంత ముద్ద అయితే తీసుకోండి. మీకు కావాల్సిన సైజులో ముద్ద అయితే తీసుకోండి. మీరైతే ఏ సైజులో మోదకాలు చేయాలనుకుంటున్నారో ఆ సైజుకి సరిపడా ముద్దనైతే తీసుకొని లోపల కొబ్బరి స్టఫింగ్ ఎలా అయితే పెట్టుకుంటున్నారో ఈ విధంగా బియ్య పిండిని కూడా కొబ్బరి స్టఫింగ్ కన్నా డబుల్ క్వాంటిటీలో బియ్య పిండి ముద్దనైతే తీసుకోవాలి. ఇలా ఒకసారి అప్పచీలాగా ఒత్తుకొని అరచేతిలో పెట్టుకొని ఒత్తుకున్న తర్వాత మధ్యలో కొబ్బరి ఉండ పెట్టి చుట్టూ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ అనుకున్నామంటే ఇంకంతేనండి. ఎంతో సింపుల్గా ఇలా మోదకం అయితే రెడీ అయిపోతుంది. మీకు కావాల్సిన షేప్లో అయితే మీరు చేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్నీ అయితే గుండ్రంగా ఉండ్రాల్లాగా అయితే చేసుకున్నాను. ఇలా ఉండ్రాల్లాగా చేసుకున్న అన్నిటినీ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒత్తేసుకొని పక్కనైతే ఉంచుకున్నాను. నేనైతే ముందుగానే ఇవన్నీ కొబ్బరి ఉడికిచ్చేటప్పుడే నేను ఇక్కడైతే ఒక గుప్పెడు బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ మీరు బాస్మతి రైస్ ప్లేస్లో సేమియా నానబెట్టుకున్నా కూడా బాగుంటుందండి. ఈ బాస్మతి రైస్ నానబెట్టుకొని నీళ్ళన్నీ వాష్ చేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచిన తర్వాత మనం చేసుకున్న మోదకాలన్నీ కూడా ఇలా బాస్మతి రైస్లో ఒకసారి ఇలా దొర్లించుకోవాలి. ఆ తర్వాత బియ్యం బాగా పట్టేలాగా ఒకసారి గట్టిగా అన్నామంటే ఉండ చేసామంటే బియ్యం సరిపడా పడతాయి. ఎక్స్ట్రా ఏమన్నా బియ్యం ఉంటే ఊడిపోతాయి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలకి కొద్దిగా నెయ్యి అప్లై చేసి దాంట్లోని ఈ మోదకాలు అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఇలా ఆవిరికి ఉడికించామంటే పువ్వులాగా విచ్చుకున్న మోదకాలు అయితే రెడీ అయిపోతాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా తప్పకుండా ఇలా మోదకాలు చేసి మీ దేవుడికి ప్రసాదంగా పెట్టండి. చాలా బాగుంటాయండి. లోపల కొబ్బరి స్టఫింగ్ స్వీట్గా ఉండి పైన ఏమో మైల్డ్గా కొంచెం స్వీట్గా ఉండి అస్సలు చప్పగా అనేది ఉండదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడటానికి ఎంత అందంగా ఉందో కదా. వీటిని జిల్లేడు కాయలు అని కూడా అంటారు. లోపల స్టఫింగ్ అయితే మీరు మార్చుకోవచ్చండి. ఇలా కొబ్బరే కాదండి, పెసలు ఉడికించి పెసలు బెల్లం కూడా పెట్టుకోవచ్చు, శనగపప్పు బెల్లం కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుందో కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వినాయక చవితికి ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్.